ఎవడ్రా వీడు కొత్త ఫేస్ లో ఉన్నాడు?
సార్ ఓటీపీ చెప్పండి.
ఓటీపీయా?
ప్రొఫెసర్, మీ నెంబర్ నుండి ఓలా బుక్ చేశాను. అప్ అండ్ డౌన్ కేవలం నాలుగు వందల యాభైయే. ఈ బండిలోనే వెళ్ళి ఈ బండిలోనే వచ్చేయచ్చు.
నా ఆ ఏసీ కొంచెం పెంచన్నా.
అన్నా కాల్ తగులుతోంది, మీ సీట్ కాస్త ముందుకు జరపండి.
బ్రదర్ ఓటీపీ చెప్పండి బ్రదర్.
Booking cancel.
Cancel చేస్తే ముప్పై రూపాయలు కట్ అవుతాయి, పర్వాలేదా?
కొద్ది కిందకి దిగితే టిఫిన్ చేసి వెళ్దాం. పనికి మన ఎదవల్లారా, మనం పెళ్లికి వెళ్తున్నామా ఏంటి? ఓలా బుక్ చేసి పెట్టారు. పోయి మంచి బండి తీసుకురండి. పొండ్రా పొండ్రా పొండ్రా.
ఆ ప్రభువు ఈ అద్భుతమైన రోజును సృష్టించి మన అందరినీ ఇక్కడ ఒక్కటిగా కలిపాడు. ప్రభువా, మా వేడుకోలును ఆలకించి. ఎవరు ఇక్కడ డిస్టర్బెన్స్ చేసేది?
సైలెంట్ లో పెట్టరా.
ప్రభువా, మా వేడుకోలు ఆల మళ్ళీ
ఎవర్రా?
మనవాళ్ళు మందు కోసం ఫోన్ చేస్తున్నారు.
సరుకు అడుగుతున్నారా? ఎక్కడున్నారు? జరుగు. ఒరే తుత్తర సీనుగా, నిన్న నైట్ వాట్సాప్ లో పంపించానుగా.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని మీరే టెన్షన్ అవ్వకండి.
ఓ ప్రభువా, మా వేడుకోలును ఆలకించి ఆప్రో తొత్తర పీనుగా ఇంకా ప్రభువా కాసేపట్లో కన్ఫ్యూజ్ చేసేశారు. అది ఏం చెప్పాను? వీని జెనిఫర్ల వివాహం ఈ రోజే జరగాలని ఆ ప్రభువుని వేడుకుంటున్నాను. దీనికి మీలో ఎవరికైనా అభ్యంతరం గాని అయిష్టత గాని ఉన్నట్టయితే తెలపవలెను.
నేను అబ్జెక్ట్ చేస్తున్నాను.
ప్రభువా, ఎవరా ఒకరు?
గొప్ప మనిషి, ఆయన ఇంటి ఫంక్షన్ ఇలా సింపుల్ గా సాధారణంగా జరగాల? ఒక సెలబ్రేషన్ కూడా వద్దా? మీరు చెప్పండి ఆంటీ, మీ మ్యారేజ్ ఇలాగే బోరింగ్ గా జరిగిందా?
ఆటలు పాటలు ఆర్భటాలతో బ్రహ్మాండంగా జరిగింది కదా. స్టేజ్ మీద అంకుల్ నన్ను ఎత్తుకొని డాన్స్ ఆడారు కదా.
చెప్పమ్మా, ఇప్పుడు ఏం చేయమంటావు?
మీరేం చేయొద్దు అంకుల్, అరేంజ్మెంట్స్ అంతా నేనే చేశాను. మీరు పర్మిషన్ ఇస్తే చాలు.
Carry on.
Event కు వచ్చే ఫారినర్స్ కు హాఫ్ పేమెంటే మీరు ఇచ్చారు, దీంతో ఏం చెయ్యాలి?
ఏయ్, మేము పేమెంట్ అడిగితేనే వెనకాతల ఆయింట్మెంట్ రాసుకునేంతగా పచ్చి బూతులు తిడతాడు. నీకు అదేనే ఇచ్చాడుగా, సంతోషపడు. ఆ డబ్బులతో పీకుల దాకా తాగి హ్యాపీగా బతుకు.
ఏంట్రా ఎందుకు ఊరికే ఫోన్ చేస్తున్నావు?
పని చేసిన వాళ్ళందరూ డబ్బులు అడుగుతున్నారు మావా.
మీరు కూడా పని చేసి అడిగారు, ఇచ్చానా? ఊరికే యదవ సోది. ఎవడ్రా వాడు అడిగింది?
ఏంటి సతీష్, లోకల్ మేనేజర్ మనోహర్ ని మర్చిపోయావా?
అరే మనోహర్ అన్న, నిన్నెలా మర్చిపోతాను చెప్పనా?
పోయిన నెల నువ్వేమన్నావు? ఒకటో తారీఖు పడితే పేమెంట్ ఇస్తానని అన్నావు కదా.
కానీ నువ్వు ఒకటో తారీఖు పుట్టలేదే, ఐదో తారీఖు పుట్టావంటగా. లేదు, ఇది ఊరికే మన మధ్య.
Rita, where are you going? Stage పైన ఉన్న ఆల్ పీపుల్స్ కమ్ here.
ఎలా ఈవెంట్ నడిపిస్తారో చూస్తాను.
మట్టిపురా కాస్త ఆగవయ్యా.
ఏంటి?
ఈ పెళ్లి సక్రమంగా జరిగిందంటే తరువాత సతీష్ తన లవర్ ని పెళ్లి చేసుకుని ప్యారిస్ లో సెటిల్ అయిపోతాడు. తరువాత మనకి యూరోల వర్షం కురిపిస్తాడు.
పెళ్లి కన్ఫర్మే కదా.
ఏంటి ఇది?
అన్నా, అమ్మాయి పారిపోతే నేనే చేయగలనన్నా.
రేయ్, నువ్వే కదరా మంచి అలయన్స్ అని చెప్తే ఇరవై ఐదు లక్షలు వెంటనే తీసిచ్చాను, తిరిగిచ్చేయి.
సార్ సార్ కొంచెం టైం ఇవ్వండి సార్.
ఏ నువ్వు పారిపోవడానికా? నా లైఫ్ అయిపోయిందని బాధపడుతుంటే మీరిద్దరు ఇరవై ఐదు లక్షలు పట్టుకుని కొడుతున్నారు.
నన్నేం చేయమంటావు నాన్న?
లంచ్ కి రవా ఉప్మా చేసి పెట్టా. అక్కపోతే ఏంటి, చెల్లెలు రెడీమేడ్ గా ఉందిగా, దాన్నిచ్చి పెళ్లి చేయి. పెళ్లి డ్రెస్ వేసుకుని రమ్మని చెప్పు. ఆల్ట్రేషన్ కూడా అక్కర్లేదు, అంతా కరెక్ట్ గా ఉంటది.
అయ్యో, పెళ్లి కూడా అయిపోయింది, నా డబ్బులు రావా?
ముక్కులు గుద్దుతా
అయ్యో,
చావనేది ఊపిరి ఆగిపోవటం మాత్రమే కాదు, నచ్చని జీవితంలో జీవించడం కూడా.
బాస్ ఒక్క నిమిషం. ఏంటి బాస్, పాకెట్లో డబ్బులు ఉంటాయని చూస్తే ప్యాకెటే ఉంది, ఎక్కడ కొని ఉంటాడు?
రారా.
ఎవరా మీరు? మర్యాదగా తెరవండి, నేను పెళ్లికి వెళ్ళాలరా. నేనెవరో తెలుసా మీకా?
నువ్వు ఎదవై ఉండొచ్చు, సన్నాసి ఉండొచ్చు, మేము ఎవరో నీకు తెలుసా?
రేయ్ తెలియట్లేదురా.
దొరికిపోయాడు జీపీ ముత్తు.
రేయ్ రేయ్ తెరవండ్రా, రేయ్ నేను పెళ్లికి వెళ్ళాలరా, తెరవండ్రా.
రేయ్ ఏం చేస్తున్నావురా?
హలో అయ్యా, ఎక్కడున్నావురా? ఈ అమ్మని బాధ పెట్టకుండా నువ్వెక్కడున్నా ఇంటికి వచ్చేయరా.
ఆంటీ ఆంటీ ఏడవకండి, కళ్ళు తుడుచుకోండి.
అమ్మనెందుకురా ఆంటీ అంటున్నావు? నేను అంత లావైపోయానా?
ఆంటీ నేను మీ కొడుకుని కాను.
నువ్వెవరయ్యా?
నేనెవరో చెప్తాను గానీ మీరు లబ్బో దిబ్బో అని అరవకూడదు, ఎందుకంటే మేము మీ అబ్బాయిని కిడ్నాప్ చేసాం.
అయ్యయ్యో, అయ్యయ్యో,
ఆంటీ ఆంటీ అరవకూడదని చెప్పాను కదా.
ఎవర్రా మీరు? ఎక్కడున్నారా?
మేము ఎవరు, మా ఆధార్ కార్డు, మా అడ్రస్ అన్ని వాట్సాప్ లో పంపించినా.
రేయ్ నువ్వు మాత్రం నా చేతికి దొరికితే అడ్డదిడ్డంగా నరికేస్తాను.
అయ్యయ్యా, నీ కొడుకే ఎర్రి పప్పు అనుకున్నాను, నువ్వు కొండెర్రి పప్పగా ఉన్నావే.
రేయ్
నువ్వు ఫోన్ ఆంటీకి ఇవ్వరా, కొండెర్రి పప్ప.
రేయ్
ఓవర్ బేస్.
అయ్యా అయ్యా, నా కొడుకుని వదిలేయండి అయ్యా.
ఆంటీ ఆల్రెడీ కోసి బకెట్ లో వేసిన కోడి పిల్లలాగా కార్ డిక్కీలో మీ అబ్బాయి లబలబని కొట్టేసుకుంటున్నాడు. ఇంకెంతసేపు తట్టుకుంటాడో తెలియదు. వెంటనే ఇరవై ఐదు లక్షలు రెడీ చేసుకుని తీసుకురండి.
అయ్యా ఇరవై ఐదు లక్షలు ఏమిటి, యాభై అయినా ఇస్తాను, తీసుకుని నా కొడుకుని వదిలేయండి.
ఇదే తల్లి ప్రేమ అంటే. ఆంటీ ఆ యాభై లక్షలు మీరు రెడీ చేసి పెట్టండి, ఎక్కడికి తీసుకురావాలో మేము ఫోన్ చేసి చెప్తాం.
అలాగేనయ్యా.
ట్వంటీ ఫైవ్ లాక్స్ అడిగితే ఫిఫ్టీ లాక్స్ ఇస్తానంది. What a mother sentiment.
మన కారు ఎవరో తీసుకెళ్లిపోతున్నారు.
పట్టుకోండి పట్టుకోండి రా.
ఎవరా నువ్వు?
Ladies.
అన్న బండి నెంబర్ నోట్ చేయండి.
ఆపరా.
Bus bus bus. ఎవరమ్మా నువ్వు? కారు డిక్కీలో కంఫర్టబుల్ గా పడుకున్నావు. రే గుడ్డెదవా, ఇక్కడే చేస్తున్నావు?
మాస్క్ మిస్ అయింది అందుకే ఫోటో పెట్టుకుని దాక్కున్నాను.
అయితే రే నువ్వు దొరకడమే కాకుండా నన్ను కూడా ఇరికించేస్తావు.
ప్రొఫెసర్ వేరే లెవెల్ ప్రొఫెసర్.
రే సైడ్ లో ఎవరన్నా నీ మొహం చూసేస్తారు, వెనక్కి వెళ్ళరా.
చెప్పరా.
బండి కనిపించింది మావా.
రే ఎవరు తీసాడో చూడు, నేను వస్తున్నా.
రే నేను అన్ని డబ్బాల్లోనూ డబ్బు చూశాను, ఇప్పుడు అన్ని ఖాళీగా ఉన్నాయి, డబ్బు ఎక్కడరా?
రే నా గురించి నీకు తెలియదు, డబ్బు మొత్తం ఖర్చు అయిపోయింది.
రేయ్ మా ప్రొఫెసర్ దగ్గరికి వస్తే ఐదు ఐదు పది, నువ్వు అవుతావు పచ్చడి.
నీ వల్లే వీడు భయపట్టలేదు, వెనక్కి వెళ్ళరా, పోరా వెనక్కి. రే డబ్బు ఇస్తావా లేదా?
ఇవ్వడం కుదరదు.
రే ఉన్న డబ్బుల్ని బ్యాగ్ మాస్క్ అని ఖర్చు పెట్టేశారా?
దానికి
ఇప్పుడు లంచ్ పెట్టడానికి కూడా డబ్బులు లేవురా, ప్లీజ్ రా, ఒక ఐదు వందలున్నా ఇవ్వరా.
ఇవ్వను.
ఇప్పుడు ఇవ్వకపోతే నీ తలకాయ పేలిపోతూ.
బాస్ ని కాల్చొద్దు. నీకు ఐదు వందలు కదా కావాలి?
అవునరా.
అదేదో నేను ఇస్తాను. అరే గమ్మునండి బాస్, ఐదుగురికి ఐదు వందలు అడుగుతున్నారు, ఇస్తా ఏంటి?
ఓ my God.
ఇదిగో ఐదు వందలు తీసుకునే బ్యాలెన్స్ పదిహేను వందలు ఇవ్వు. Okay boss. ఐదు వందలు కదా అడిగారు, ఏంటి బాస్ సైలెంట్ గా ఉన్నారు?
వామ్మో, ఏంట్రా ఇది? ఇన్ని డబ్బులు నగలు
వదిలేస్తే అలాగే మింగేసేలా ఉన్నావే.
చిన్న చిన్న బ్యాగ్లు.
అన్ని ఆ బ్యాగ్లో ఉన్నవేనన్నా?
రేయ్ ఇందులో కూడా డబ్బు ఉందిరా, పట్టుకోరా పట్టుకోరా. నాలుగు ఎనిమిది పన్నెండు. ఇదిగో ఈ ఇరవై ఐదు లక్షలు తీసుకెళ్లి నీ లవర్ చేతిలో పెట్టి దండలు మార్చుకోండి, లేదంటే వాళ్ళు ఇంకొకరిని మార్చేస్తారా. వెళ్ళరా.
ఎవరో ఇంటి డబ్బుల్ని మనం ఎలా తీసుకెళ్తాం?
ఎవరి డబ్బు అయితే మనకెందుకు, కుబేర్డే మనకి గూగుల్ పే చేశారా. వెళ్ళి నీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకురా. ఫ్రాన్స్ కూడా వెళ్ళాలి.
ఫ్రాన్స్ కి వెళ్ళ సంగతి సరే, నా షేరు?
ప్లాస్టిక్ చైర్ కొనిస్తాను, ఏటీఎం గుమ్మంలో కూర్చో. ఇంత డబ్బు ఉంది, ఇదంతా మనకేరా.
అన్నా, నేనే కదా చూపించాను, నాకు ఇవ్వాలి కదా.
ముందు ఈ రెండు వేల రూపాయల నోట్లు మారుద్దాం.
హాయ్.
హాయ్.
కష్టపడి సంపాదించడం చాలా కష్టం. ఇదిగో నువ్వు అడిగిన ట్వంటీ ఫైవ్ ల్యాక్స్.
ఎలా అరేంజ్ చేసావు? ఇంత డబ్బు ఎక్కడ దొరికింది?
ఎలా దొరికిందో ప్రామిస్గా నాకు తెలియదు, కానీ ఒక్కటి మాత్రం తెలుసు, మనమిద్దరం కలిసి ఉండాలని ఆ దేవుడు ఫిక్స్ అయిపోయాడు.
Thank you God,
ఇదిగో ఇది తీసుకెళ్ళి ముందు మీ అమ్మ చేతికిచ్చి అన్ని ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేసుకునిరా.
thank you so much. మర్చిపోయా.
హలో, హౌస్ వన్ రా.
అవును, నేను హౌస్ ఓనర్నే మాట్లాడుతున్నాను.
ఓ లక్ష రూపాయలు ఇస్తాను, నీ పేరు సంపూర్ణేష్గా మార్చుకుంటావా?
ఏయ్, ఏంట్రా పొగరుగా మాట్లాడుతున్నావు?
బొక్కలో ఆ ఇంటికి అద్దె తీసుకుంటున్న నీకే అంత పొగరుంటే కోటీశ్వర్లమైన మాకు ఇంకెంత పొగరుండాలి. ఓ మూడు లక్షలు ఇస్తాను, మూడో ఫ్లోర్ నుంచి దూకేస్తావా? నీ చావుని మేము గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తాం.
రే, వాడు చచ్చిపోతే మనం లీపాండికి వెళ్లే విషయం వాడికి ఎవరు చెప్తారా చెప్పు?
చెప్పి చచ్చిపోమను.
మిస్టర్ సంపూర్ణేష్ గారు, నేను ఏం చెప్తున్నానంటే అది మీ
చిరాకేసి కట్ చేశాడు. అనోయ్, పోలీసులనా?
అయ్యో, కార్ డిక్కీలో డబ్బులున్నాయి కదరా.
ఇప్పుడు ఏం చేద్దామన్నా?
ఆ వైట్ కార్ ముందుకు రమ్మని చెప్పు.
సైలెంట్ గా రివర్స్ వెళ్ళిపోదామా?
రే, అతను మన్నే పిలుస్తున్నాడు రా, రివర్స్ వెళ్తే డౌట్.